రంజాన్ పురస్కరించుకొని హజరత్ మౌలానా యూసఫ్ సాబ్ మసీదులో ప్రత్యేక ప్రార్థనలు. కర్నూలు నగరం కల్లూరు అర్బన్ 35వ వార్డు హజరత్ మౌలానా యూసఫ్ సాబ్ మసీదులో రంజాన్ పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ప్రార్థనలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత పెద్దలు మౌలానా అబ్దుల్ సత్తార్, హజరత్ మౌలానా ఇస్మాయిల్ అబ్దుల్ హాక్ మసీద్ కమిటీ ప్రెసిడెంట్ సెక్రటరీలు ఖాసిమియా, మొల్లా హుసేన్ సాహెబ్ హాజరై ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ సందర్భంగా కర్నూలు పాణ్యం ముస్లిం ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. హజరత్ మౌలానా యూసఫ్ సాబ్ మసీదును జిల్లాలో అతిపెద్ద మసీదుగా నిర్మాణం చేపడుతున్నట్లు చెప్పారు. నిర్మాణం ప్రారంభం నుండి మసీదులో బక్రీద్, రంజాన్ వంటి పండుగలు సందర్భంగా ప్రత్యేకంగా ప్రార్థనలు జరుగుతున్నట్లు చెప్పారు. మసీదు నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. అదేవిధంగా ముస్లిం సమాజం సైతం మసీదు నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అబ్దుల్ షుకూర్, అబ్దుల్ హమీద్, కాజామియా, మెహబూబ్ బాషా, నూర్ అహ్మద్, మహమ్మద్ సోహైల్, చుట్టుపక్కల ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. أما بعد، الحمد لله، وأشهد أن سيدنا وشفيعنا وحبيبنا مولانا محمد وبارك وسلم تسليما كثيرا كثيرا. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. شاطئ الكوثر يوم المحشر. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
सफ़ों को दुरुस्त करना बहुत ज़रूरी है। हमारी सफ़ें दुरुस्त नहीं होंगी तो नमाज मुकम्मल नहीं होगी। लिहाजा हर साथी एक इंशाअल्लाह आगे पीछे ना हो। ये हिस्से के ज़रा पीछे, ज़रा पीछे।
के साथ पूरा मजमा बैठे 2 मिनट के लिए। माशाअल्लाह माशाअल्लाह। आखिरी सफ़ा में थोड़ा सुकून से वही बैठे, जहाँ सब पे खड़े हैं वही बैठे। तो माइक का थोड़ा सेटिंग हो रहा नमाज के लिए। माशाअल्लाह।
الله أكبر، الله أكبر، الله أكبر، السلام عليكم ورحمة الله.
ఈరోజు సర్వే నెంబర్ 524 హజరత్ జీ మౌలానా యూసుఫ్ సాబ్ రహమతుల్లాహి అలైహి మస్జిద్ యొక్క మైదానములో మౌలానా ఈరోజు ఈ పండగ ఏర్పాటు చేయడం, ప్రతి సంవత్సరం లాగానే పండగ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. సహకరించిన పోలీసులకు కానీ, ప్రెస్సుకు కానీ, అందరికీ, మత పెద్దలకు కానీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా ఈ నిర్మాణంలో ప్రతి గవర్నమెంట్ కూడా సహకారము అందించి ఈ మసీద్ యొక్క పనులు త్వర త్వరగా పూర్తి కావాలని ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము కోరుతున్నాము. నా పేరు ముల్లా హుసేన్ సాహెబ్.
वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अल्लाह के फजल करम से रमज़ान मुबारक का महीना ख़त्म हो चुका। हमें ईद की नमाज़ हमारे इलाके की बड़ी मस्जिद में जो बड़ी कोशिशों से तैयार हो रही है, बड़ी खुशी के साथ ईद की नमाज़ मुकम्मल हुई अल्लाह के फजल से। हम शुक्रगुजार हैं इसमें साथ देने वालों के और हुकूमत के भी शुक्रगुजार हम हैं कि उन्होंने अल्हम्दुलिल्लाह हमें नमाज ईद अदा करने की इजाज़त दी है। और ये जो मस्जिद का काम चल रहा है, हम दुआ करते हैं कि अल्लाह रब्बुल इज़्ज़त जल्दी से जल्दी इसकी तामीर मुकम्मल फरमाए। और जिस तरीके
పాణ్యం నియోజకవర్గ ప్రజలకు, ముస్లిం సోదరులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు 30 రోజుల కఠిన దీక్ష, ఉపవాస దీక్షలు ముగించుకొని ముస్లిం సోదరి సోదరిమణులందరూ ఎప్పుడెప్పుడు చూసుకుంటున్న రంజాన్ పండుగ ఈరోజు వచ్చే రానగానే ఈరోజు మా కల్లూరు మత పెద్దలు అలాగే ముస్లిం పెద్దలందరూ గురించుకొని మన ముజాఫర్ నగర్లో ఈ మసీద్లో ప్రతి సంవత్సరం రంజాన్ బక్రీద్ పండుగలకి ఎలాగైతే ఇక్కడ నమాజ్ ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. అలాగే ఈ మసీద్ యొక్క నిర్మాణం పనులు కొంతవరకు పెండింగ్ చాలా వరకు ఉన్నాయి. దీనికి మేము గవర్నమెంట్ తరపు నుంచి కూడా మా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారి నుంచి ఒక మెమోరాండం రాసుకొని ఈ మసీద్కి ఏమేమి కావాలో దీని కన్స్ట్రక్షన్కి వాళ్ళు చెప్తున్నారు. దీనికి అప్రూవల్ కావాలనుకుంటూ అలాగే ఫండ్స్ ఏమైనా రిలీజ్ చేయమంటున్నారు. దీనిపైన కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి ఈ మసీద్ నిర్మాణం మేము పూర్తి చేస్తాము. కాబట్టి మేము తెలియజేస్తున్నాం.